వారితో పాటుగా ఇదే కార్యక్రమంలోకి మన ఆదోని శాసనసభ సుమన్ గారు ఇక్కడికి వచ్చి మాట్లాడతారు. ఎవరు లోపలికి రావద్దు, ఎవరు ఎవరు లోపలికి రావద్దు, ఎవరు లోపలికి రావద్దు, ఎవరు లోపలికి రావద్దు. సుమన్ గారు కాసేపు మీతో మాట్లాడతారు ఇక్కడికి వచ్చి. ఎటువంటి టెన్షన్ లేదు. దయచేసి
ఈరోజు అన్నమయ్య సినిమా కానీ ఎన్ని సినిమాలు కానీ మీ వల్లనే నేను మీకోసం ఎప్పుడైనా ఉంటాను. మంచి కార్యక్రమాలు ఉంటే తప్పకుండా నాకు ముందే చెప్పి తప్పకుండా వస్తాను. మీకు అన్ని విషయాలు నేను సహకరిస్తాను. Thank you అండి.
మిమ్మల్ని సహకరించాలని కోరుతూ ఎద్దుల మహేష్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Welcome sir.
అందరి అభిమాన హీరో, ప్రముఖ సినీ నటులు అన్నమయ్య వెంకటేశ్వర స్వామి మనందరినీ మనమందరూ కూడా నిరంతరం అభిమానించే హీరో సుమన్ గారు ఆదోనికి రావడం మనకు ఎంతో సంతోషం. ఆదోని ప్రజల తరఫున హీరో సుమన్ గారికి స్వాగతం పలుకుతా ఉన్నాను. సార్, మీలాంటి గొప్ప వాళ్ళు ఇన్ఫ్లుయెన్సింగ్ చేసే పర్సన్స్ ప్రజలకు కూడా చాలా అవసరం. ఒక ఈసారి ఏదో షాప్ ఓపెనింగ్కి వచ్చారు, మళ్ళీ వచ్చే వచ్చే సందర్భాల్లో ఆదోనిలో ప్రజల కోసం మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఉపయోగపడే ఎన్నో రకాల కార్యక్రమాల్లో మీరు కూడా వ్యక్తిగతంగా పాల్గొనాలని మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా మా మేమందరం అభిమానించే హీరో మీరు. మీరందరూ కూడా ప్రజల తరఫున ప్రజల కోసం అప్పుడప్పుడు ఆదోనికి రావాల్సిందిగా ఆదోని ప్రజల నుంచి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం సార్. తప్పనిసరిగా రాబోయే కార్యక్రమాల్లో మీరు కూడా ఉంటారని, ఆదోని ప్రజలతో మమేకమవుతారని, ఆదోని ప్రజల్లో ఒకరుగా మీరు కూడా ఆశీస్సులు పొందుతారని మేము సదా భావిస్తూ సెలవు తీసుకుంటాను సార్. నమస్కారం.